నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీ రామారావు గారు నిన్న హైదరాబాద్లోని యుఎస్ఏ కన్సులేట్ ఆఫీసులోకి వెళ్ళారు. ఎన్టీఆర్ గారు ఆఫీసులోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నారు, ఎందుకు ఆయన ఎందుకు ఆఫీసులోకి వెళ్ళారు, యుఎస్ఏ కన్సులేట్ ఆఫీసర్స్ ఏమన్నారు, అవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఎన్టీ రామారావు గారి డ్రాగన్ సినిమా మనకి దసరా ముందుకు కానీ దసరా తర్వాత కానీ యూఎస్ఏలో షూటింగ్ జరుపుకుంటుంది. ఆ షూటింగ్కి ఏవో కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, ఆ ఫార్మాలిటీ చెకప్ కోసం, ఆ ఫార్మాలిటీస్ వెరిఫికేషన్ కోసం ఎన్టీ రామారావు గారు స్వయంగా హైదరాబాదులో ఉన్న యుఎస్ఏ కన్సులేట్కి వెళ్ళారు. మంచిది. అక్కడికి వెళ్తే ఆవిడ దాంట్లో ఉన్న పెద్ద ఆఫీసర్ గారు, ఆవిడ పేరు లారా విలియమ్స్ గారు, ఆవిడ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎన్టీ రామారావు గారిని కలుసుకున్నందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నానని ఆవిడ ట్విట్టర్లో ఆవిడ ఖాతాలో పోస్ట్ పెట్టారు. ఆవిడ ఏం పెట్టారంటే, నేను ఎన్టీఆర్ గారిని కలవటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన కలవటం వలన ఇరు దేశాలకి, అటు అమెరికాకి ఇండియాకి వ్యాపార పరంగా, జాబ్స్ పరంగా అన్నీ మనకి కలిసి వస్తాయి అని నేను ఆశిస్తున్నాను అని ఆవిడ ట్వీట్ చేశారు. ఏమైనా ఎన్టీఆర్ గారి పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతుంది కాబట్టి అభిమానులకి చాలా పండగ లాంటి విషయం. అంతేకాదు, ఎన్టీఆర్ గారు వెళ్ళిన వెంటనే, అమ్మ నేను ఎన్టీఆర్ గారిని మన తెలుగు సినిమాలు నటిస్తానని చెబితే ఆవిడ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, sir don't say like that sir, I know you your super star, I I watched your triple R cinema అని కూడా ఆవిడ కొంచెం మాట్లాడారంట. అందుకని ఇద్దరు మాట్లాడుకున్నారు, ఇద్దరికి మంచిది, దేశాలకు మంచిది అని చెప్పి ఆవిడ స్వయంగా ఎన్టీఆర్ గారు మాట్లాడి ఇంటికి వచ్చిన తర్వాత ఆవిడ ఖాతాలో పోస్ట్ చేశారు. అదే అనమాట ఎన్టీఆర్ గారి క్రేజ్. ఏమైనా ఎన్టీఆర్ గారు అతను మ్యాన్ ఆఫ్ మాసెసే కాదు, అతను యూనివర్సల్ స్టార్ కూడా, గొప్ప నటులు, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న నటులు. అందుకని అభిమానులు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. డ్రాగన్ సినిమా ఎన్నో రికార్డులు క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే నా అభిమానులు కూడా కోరుకున్నారు, ఆవిడ కూడా కోరుకున్నారంట. ఎన్టీఆర్ గారి సినిమా అద్భుతమైన కలెక్షన్లు సాధించి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు రావాలని డ్రాగన్ ఆవిడ కోరుకున్నారంట. నమస్తే ఫ్రెండ్స్.